హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మాడుగుల రామకృష్ణ విరచిత అంశంగా అప్రమత్త జీవితం ఇంద్రధనస్సునే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అప్రమత్త జీవితం ఇంద్రధనస్సునే. ఇక వినండి మాడుగుల రామకృష్ణ విరచిత అంశం. చుట్టుపక్కల చూడు, చీకటితో చెలిమి చేయాలని ఏ మనిషి కోరుకోడు. అంధకారం నుంచి త్వరగా బయటపడాలని, వెలుగుముఖం చూడాలని తపించిపోతాడు. ఉదయ కిరణాల కోసం నిరీక్షిస్తాడు. అవి రాగానే సంబరపడతాడు. కానీ చిత్రాతి చిత్రంగా తనకు తెలియకుండా తానే పెనుచీకటిని తన జీవితంలోకి ఆహ్వానిస్తాడు. చీకటి మిత్రులను గాఢంగా కౌగిలించుకొని స్నేహం కొనసాగిస్తాడు. వారే అజ్ఞానం, అహంకారం, అంధవిశ్వాసాలు. వారి కౌగిలిలో తన జీవితం నలిగిపోతుందని తెలియని స్థితిలో కొట్టుమిట్టాడుతాడు. రంగుటద్దాలు ధరించి లోకాన్ని చూస్తాడు. రంగురంగుల ఆ లోకమే నిజమైన ప్రపంచం అని భ్రమిస్తాడు. తమ పబ్బం గడుపుకునే ప్రబుద్ధుల దొంగ మాటలకు లొంగిపోతాడు. వారిపై నమ్మకం అతణ్ణి అంధుణ్ణి చేస్తుంది. నమ్మకం అనేది మైకం కలిగించే మధుర పదార్థం లాంటిది. అది విషంతో నిండినా దాని మాధుర్యానికి బానిసై అందించిన వారు తన శ్రేయోభిలాషులని నమ్మి దాసోహమంటాడు మనిషి. ఆ మత్తు నుంచి మేల్కొనలేడు. హితైషుల పలుకులు చెవికెక్కవు. స్వార్థపరుల వలలో చిక్కి విలవిల్లాడిపోతాడు. ఒక వ్యక్తిని నమ్మే ముందు క్షణకాలం అతణ్ణి అనుమానించు అన్న ఫ్రెంచి సామెత మనిషి నైజాన్ని చెప్పకనే చెబుతుంది. అందులో దోషం లేదు. పరీక్షిస్తే మనిషి తత్వం తెలుస్తుంది. నోరూరిస్తున్నది చక్కెర బిళ్ళలో ఉప్పు కణికలో తేలిపోతుంది. కన్నవారిపై, నా అనుకున్న వారిపై ఎంత ప్రేమ ఉన్నా కొన్ని సందర్భాల్లో వారి పట్ల సందేహభావనతో ప్రవర్తించడం బంగారానికి పరీక్ష లాంటిదే.
నలుగురితో నారాయణ అన్న సామెత నిజమే అయినా గొర్రెదాటు ప్రవర్తనకు చుక్క పెట్టక తప్పదు. నమ్మించి వంచించే ఆషాఢభూతులపై దృష్టి నిలిపి నిలవరించకపోతే నష్టం తప్పదు. హద్దు దాటిన ప్రేమ మనిషి నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు. పిల్లలపై అభిమాన వాత్సల్యాలు సహజం. అందించిన సంపదను సద్వినియోగిస్తున్నారా లేక తప్పుదారిని ఎంచుకున్నారా అని పరిశీలించడము అత్యావశ్యకం. అతిగా నమ్మి సంపదను ముందే మూటగట్టి ఇస్తే స్థితిగతులు మారి కన్నవారు ఆశ్రమాల పాలయ్యే ప్రమాదం పొంచి ఉంది. దాణా చూపించి గుర్రాన్ని పరిగెత్తించాలి గాని దాన్ని ముందే నోటికందిస్తే అది మొరాయించక మానదు. నమ్మిన వాళ్ళు నా అనుకున్న వాళ్లే చుట్టూ కందకాలు తవ్వుతారు. అవి గమనించక చెయ్యి అందిస్తే మనల్నే గోతిలో పడేస్తారు. నీ శత్రువు ఎక్కడో లేడు, నీ పక్కనే ఉన్నాడు అన్న రూజ్వెల్ట్ మాటలు అక్షర సత్యాలు. అసూయతో స్వార్థంతో కళ్ళబొల్లి మాటలు చెప్పి బంధుమిత్రుల మధ్య వైరాన్ని కల్పించే స్వార్థపరులు మన ఉన్నతిని సహించలేక వక్రమార్గంలోకి మళ్లించే అసూయపరులు తీయటి పలుకులతో వెన్నుపోటు పొడిచే మోసగాళ్లను ఒళ్ళంతా కళ్ళు చేసుకుని గమనించాలి. మెరుస్తూ మురిపించే రంగులు వెలిసిపోయినప్పుడు అసలు రంగు బయటపడుతుంది. అప్రమత్తులైన వారి జీవితంలో ఇంద్రధనస్సు ఎప్పుడూ వెల్లివిరుస్తూనే ఉంటుంది అంటూ మాడుగుల రామకృష్ణ అప్రమత్త జీవితం ఇంద్రధనస్సునే అనేటువంటి అంశాన్ని అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.